పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఎవరైనా సరే మొట్టమొదటిసారిగా గేదెలు పెంచాలి, మాకు అవగాహన లేదు, మాకు గేదెల గురించి చెప్పండి అంటే మేమైతే చెప్తామండి. ఆల్రెడీ ఒక రైతుకు చెప్పడం జరిగింది, అదే వీడియో ఇది. వీడియోని లాస్ట్ వరకు చూడండి. గేదెల గురించి కానీ అలాగే మెయింటెనెన్స్ గురించి కానీ పూర్తి వివరాలు మీకైతే తెలియజేస్తాం. మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే క్లారిటీగా నీట్గా ప్రతి ఒక్క అంశం కూడా మీకు ఉపయోగకరంగా ఉంటుందని మేము భావిస్తున్నాం. మొట్టమొదటిసారిగా మీరు చూసుకున్నట్టే షెడ్డు నిర్మాణం షెడ్డు నిర్మాణం ఎలా చేసుకోవాలనేది విషయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా గేదెలు పెట్టాలనుకున్నప్పుడు లక్ష లక్షలు పెట్టుబడి పెట్టి షెడ్ వేసుకొని పెద్ద పెద్ద గేదెలు తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. ముందు మనకు వర్క్ తెలియాలి, వాటిని మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలి, వాటిని ఎలా మనం చేసుకోగలమా లేదా, అలాగే పాలు మనం ఎలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఇట్లా ప్రతి ఒక్క అంశం కూడా మనం ముందు నేర్చుకోవాలి. నేర్చుకోకుండా ఒకేసారి పది లక్షలు ఇరవై లక్షలు పెట్టుబడి పెట్టి బంగారు బ్యాంకులో పెట్టుకొని వాటి వడ్డీలు కట్టుకోలేక చాలామంది అస్తవ్యస్తపడుతున్నారు. అట్లా కాకుండా ఇట్లా నేను చూపించిన విధంగా ఇట్లా చిన్న షెడ్ వేసుకున్నట్లయితే పొలం దగ్గర చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మీరు నేర్చుకుంటారు వర్క్. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి షెడ్ వచ్చేసి కేవలం ఒక ఐదు వేలు ఖర్చు ఉంటుందంటే, మహా అంటే ఒక ఐదు వేలు ఖర్చు ఉంటుంది. ఆ ఖర్చు నాలుగు ఆరు పంగాల గుంతలు తీసుకున్నారు. గుంతలు తీసుకొని కర్రలు వేసుకొని షెడ్డు మాదిరి వేసుకున్నారు, పాక మాదిరి. అతి తక్కువ ఖర్చు, చాలా తక్కువ ఖర్చు తక్కువ. ఏంటంటే ముందు మనం నేర్చుకోవాలి. షెడ్ అనేది చాలా పెద్ద షెడ్ వేసుకోవచ్చు మనం నేర్చుకుంటే. కర్రలు వేసుకోవడం జరిగింది. దానిపైన రేకుల షెడ్డు, రేకులు వేసుకుంటున్నారు. చూడండి, మీకు చూపిస్తాను వీడియోలో లాస్ట్ వరకు క్లారిటీగా చూపిస్తాను. షెడ్డు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఆరు గుంతలు నాటుకున్నారండి, ఇటువైపు మూడు అటువైపు మూడు. కింద రేకులు వేసుకున్నారు, అడ్డకర్రలు నీళ్ళు కర్రలు వేసుకుని దానిపైన బోద వేసుకున్నారు చల్లదనం కోసం. ఎండాకాలం కాబట్టి బోద వేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఎండాకాలం కదా, చాలా వేడిగా ఉంటుంది రేకులు అయితే. కాబట్టి వీళ్ళైతే పైన బోద వేసుకోవడం వల్ల కూల్గా ఉంటుంది. షెడ్ మాత్రం చాలా బాగా నచ్చింది వీళ్ళకు. గేదెలు కూడా మేమే ఇప్పించామండి. గేదెలు కూడా మంచి గేదెలు ఇప్పించాం. నాటు గేదెలు ఏంటంటే వాటిని మెయింటెనెన్స్ ఎలా ఉన్నా సరే చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. వాటిని వాటి నుంచి మనం చాలా నేర్చుకోవచ్చు. పెద్ద పెద్ద గేదెలు తెచ్చుకొని వాటి మెయింటెనెన్స్ మనం తెలియక మెయింటెనెన్స్ లోపం వస్తే మాత్రం గేదెలు చాలా దెబ్బతింటాయండి. అలా కాకుండా నాటు గేదెలు ఏంటంటే చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఎటువంటి వాతావరణానికైనా చాలా ఈజీగా సెట్ అవుతుంది. చూడండి షెడ్ చూడండి, రేకులు వేసుకున్నారు. రేకుల పైన ఆకు కొట్టుకు ఆకు వేసుకున్నారు, దానిపైన బోద వేసుకున్నారు. ఇప్పుడు కూల్గా ఉంటుంది. ఇంకొక సజెషన్ కూడా ఇచ్చామండి మేము, నాలుగు వైపులు ఓపెన్లో లేకుండా మూడు వైపులు అయితే మీరు తడికలు నాటుకోండి అన్న. తడికలు నాటుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు వేడిగాలి అనేది తగలదు, చాలా ఈజీగా ఉంటుందని చెప్పాను. పొలం దగ్గరలో షెడ్ వేసుకున్నారు కాబట్టి గడ్డి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ గడ్డి కాకుండా వేరే గడ్డి వేసుకోండి అని చెప్పాము, సజెషన్ ఇచ్చాము. మంచి గడ్డి four G bullet super Napier కానీ, లేకుంటే super bullets Napier super Napier grass కానీ, అటువంటి గ్రాస్ వేసుకున్నట్లయితే వాటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. వీటిలో పోషకాలు చాలా తక్కువగా ఉంటాయి. వీటి వల్ల యూజ్ ఏమి ఉండదు. మేము వేరే మంచి గడ్డి సజెషన్ ఇచ్చాము, నెక్స్ట్ టైం అదే వేస్తామని చెప్పారు.
ఎందుకంటే వాళ్ళకి తెలియదు తెలియదు కాబట్టి మనం పూర్తి అవగాహన గురించి వాళ్ళకి తెలియజేశాం. మనం చెప్పినట్టు ఫాలో అయ్యారు. గేదెలు కూడా చూసుకోవచ్చు, చాలా తక్కువ ఖర్చుతో మనం గేదెలు అయితే తెప్పించడం జరిగింది. షెడ్ కూడా చాలా తక్కువ ఖర్చు అయిందండి, మహా అంటే ఒక ఐదు వేలు ఖర్చు ఉంటుంది అంతే. దీనివల్ల మనం నేర్చుకోవాలి ముందు. మనం లక్ష లక్షలు పెట్టుబడి పడే ముందు చిన్న ఒక లక్ష రూపాయల పెట్టుబడితోనే మనం నేర్చుకోవచ్చు. చాలా మహా అంటే రెండు లక్షలు పెట్టుబడి పెట్టుకున్నట్లయితే మనం ముందు మెయింటెనెన్స్ కానీ, వాటి ఎలా పాలు పితికేది కానీ, వాటిని శుభ్రం చేసుకోవడం కానీ ప్రతి ఒక్క అంశం కూడా మనం నేర్చుకోవాలి. నేర్చుకున్న తర్వాత మనం ఎటువంటి పెద్ద గేదెలు తెచ్చుకున్నా సరే మనం ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈ గేదె చూడండి, మనం అరవై మూడు వేలకి ఇప్పించాము. ఎండాకాలం సీజన్, గేదె డెలివరీ నెల అయ్యింది. నెల రోజుల తర్వాత ఈ గేదెని ఇప్పించడం జరిగింది. రైతు అయితే మనకు ఉదయం మూడు ఉదయం మూడు సాయంత్రం మూడు రోజుకు ఆరు లీటర్ల చొప్పున పాలిస్తుందని చెప్పారు. ఇప్పుడైతే అలాగే ఇస్తుంది. గడ్డి కూడా చూడండి, ఎండుగడ్డి కూడా వేసుకోవడారు. ఇలా ఎండుగడ్డి కూడా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే రెండు పూటల పచ్చిగడ్డేసి ఒక పూట అంటే రెండు ఉదయం సాయంత్రం పచ్చిగడ్డేసి మధ్యాహ్నం టైంలో ఎండుగడ్డి వేసినట్లయితే ఫ్యాట్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. గేదెలు చూసుకోవచ్చు. గేదెలను మీకు చెప్పాను కదా మేమే ఇప్పించామని. ఇది అరవై మూడు వేలకి ఇప్పించాం. ఉదయం మూడున్నర సాయంత్రం మూడు ఇస్తుంది. మన దగ్గరకు వచ్చిన తర్వాత పాలు మంచిగా ఇస్తుంది. అయితే పాలు తీయడానికి చేత కాదు కాబట్టి కొంచెం కష్టపడుతున్నారు. ఇది వచ్చేసి నలభై వేలకే, కేవలం నలభై వేలకి తొలి ఈత గేదె, చిన్న గేదె. ఇది వచ్చేసి రెండున్నర రెండు అలా రోజుకు నాలుగున్నర లీటర్ల చొప్పున పాలిస్తుంది. ఈ పాలు అమ్ముకోవడం చేత కావాలి మెయిన్. మార్కెటింగ్ చేసుకోవడం నేర్చుకుంటే, అలాగే గేదెలు మెయింటెనెన్స్ నేర్చుకుంటే మనం పెద్ద పెద్ద గేదెలు తెచ్చుకొని పెద్ద పెద్ద షెడ్లు వేసుకొని మనం నెక్స్ట్ స్టెప్ వేసేదానికి చాలా ఈజీగా ఉంటుంది. షెడ్ మాత్రం చాలా తక్కువ ఖర్చు తీసుకోవడం జరిగింది. కింద కాంక్రీట్ కూడా వేసుకోండి అన్న, కా మళ్ళీ తర్వాత కాంక్రీట్ ఉండగానే దానిపైన అట్నే షెడ్ వేసుకోవచ్చు. కాంక్రీట్ వేసుకోండి. మట్టిలో ఉంటే పొదుగోపాలంటూ వచ్చే సమస్యలు ఉంటాయని చెప్పాను. నాటు గేదెలు కాబట్టి అటువంటి సమస్య ఏం రాదు నాకు తెలిసి. ఇక్కడ మీరు చూడండి ఒక పరికరం, వీటిని దంతి అంటారు. గేదెలు తిన్న సొప్పను తీసేస్తానికి చాలా ఈజీగా ఉంటుంది. దిబ్బ ఈ మాదిరి వేసుకుంటే సొప్పు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసి, చాప్ కట్టర్ లేకపోయినా సరే మీరు కట్ చేసి వేయండి అన్న, చాలా ఈజీగా ఉంటుంది. బాగా గేదెలు అయితే వేస్టేజ్ చేయకుండా తింటాయని చెప్పాను. సరే, ఎవరికైనా సరే ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్తో మేము ముందుకు వస్తాం. అలాగే ఈ గేదెలు ఎలా ఉన్నాయి, ఈ షెడ్ ఎలా ఉంది, వీటి మెయింటెనెన్స్ ఎలా ఉందో ఒకసారి మీకు ఏదైనా ఐడియా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel. మీకు ఎవరికైనా సరే ఈ విధంగా సలహాలు సూచనలు కావాలంటే మా వాట్సాప్ నెంబర్ కింద ఇస్తాను. ఆ నెంబర్కు కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అయితే మేము తెలియజేస్తాం. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు నియోజకవర్గం అట్లూరు మండలం నాగుమునయ్య గారి షెడ్డు.